వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుపై కసరత్తు కంటిన్యూ అవుతోంది. కొత్త సంవత్సరం సందర్భంగా 2 రోజుల పాటు తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చిన వైసీపీ హైకమాండ్ నేటి నుంచి మరోసారి ఆ ప్రక్రియపై ఫోకస్ పెట్టనుంది. రీజనల్ కోఆర్డినేటర్లు నేడు పార్టీ అధినేత జగన్ ని కలిసే అవకాశం ఉంది. మరికొందరు ఎమ్మెల్యేలు కూడా తాడేపల్లికి క్యూ కట్టనున్నారు. తమ సీట్లపై క్లారిటీ తీసుకోనున్నారు. రెండో జాబితాపై ఇప్పటికే క్లారిటీ వచ్చినట్టుగా చెప్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల నేతల జాతకాలు అందులో ఉన్నాయంటున్నారు. ఇక ఈ రోజే ఆ జాబితా విడుదలవుతుందని అంటున్నారు. ఒకవేళ నేడు రాకపోతే గురు లేదా శుక్రవారాల్లో లిస్ట్ రిలీజ్ అవుతుందని వైసీపీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక అందులో తమ పేరు ఉంటుందో ఉండదోనన్న టెన్షన్లో ఉన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. చిత్తూరు పంచాయతీ తాడేపల్లికి చేరింది. ప్రస్తుత చిత్తూరు ఎమ్మెల్యే అరణ్య శ్రీనివాసులకు సీఎంఓ నుండి పిలుపందింది. దీంతో ఆయన బెజవాడ బాట పట్టారు. ఆర్టీసీ వైస్ చైర్మన్ విజయానందరెడ్డిని కూడా రావాలని సూచించారు. చిత్తూరు నుంచి పోటీ చేయాలని విజయానందరెడ్డి భావిస్తున్నారు. గత కొన్ని రోజులుగా నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుపై వైసీపీ కసరత్తు చేస్తోంది. రెండోసారి అధికారమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు జగన్. గెలవరని ఏమాత్రం అనుమానం ఉన్నా నో టికెట్ అంటున్నారు. ఇప్పటికే 11 మందితో తొలి జాబితాని రిలీజ్ చేశారు. ఆ తర్వాత వరుసగా ఎమ్మెల్యేలు తాడేపల్లి క్యూ కట్టారు. 100 మందికి పైగా ఎమ్మెల్యేలు పార్టీ పెద్దలని కలిశారు. వీరిలో కొందరు వ్యక్తిగత పనులపై కలవగా మెజారిటీ మాత్రం తమ సీట్లపై క్లారిటీ కోసమే తాడేపల్లికొచ్చారు. పనితీరు సరిగ్గా లేకపోవడంతో కొందరికి, సామాజిక సమీకరణాలతో మరికొందరికి సీటు నిరాకరిస్తోంది వైసీపీ. ఎమ్మెల్యేల్లో కొందరికి మరోసారి సీటు లేదని జగన్ స్పష్టంగా చెప్పేస్తున్నారు. ఏ కారణంతో సీటు ఇవ్వలేకపోతున్నామో చెప్పడంతో పాటు ఎవరికి అవకాశం ఇచ్చినా కలిసి పనిచేయాలని కూడా సూచిస్తున్నారు. వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుపై కసరత్తు కంటిన్యూ అవుతోంది. కొత్త సంవత్సరం సందర్భంగా 2 రోజుల పాటు తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చిన వైసీపీ హైకమాండ్ ఇక నేటి నుంచి మరోసారి ఆ ప్రక్రియపై ఫోకస్ పెట్టనుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రెహానా అందిస్తారు. Rehana.
Thank you Roja. YSR Congress పార్టీలో నియోజకవర్గాల ఇన్ఛార్జికి సంబంధించిన కసరత్తు మళ్లీ ఇవాళ ఊపందుకునే అవకాశం కనిపిస్తా ఉంది. న్యూ ఇయర్ సందర్భంగా 2 రోజుల పాటు బ్రేక్ ఇచ్చారు కసరత్తుకు సంబంధించి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి ఫైనాన్స్ రివ్యూలో ఉన్నారు. ఆ తర్వాత ఈ మున్సిపల్ కార్మికులకు సంబంధించి జీఓఎం సెక్రటరియట్ లో జరుగుతుంది. దీనికంటే ముందు అటువైపు సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా ఈ జీఓఎంలో ఒక సభ్యుడిగా ఉన్న మంత్రి, సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ, వీళ్ళిద్దరు కూడా ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. సో ఈ కసరత్తు అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి కసరత్తు మరింత ఒక స్పష్టత రానున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి అనేక సెగ్మెంట్లలో కొంత పంచాయతీ నడుస్తా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించి ఆయనను లోక్సభ బరిలో పెట్టాలని, నెల్లూరు నుంచి లోక్సభ బరిలో పెట్టాలని పార్టీ భావిస్తుంది. అయితే వేమిరెడ్డి మాత్రం నెల్లూరు జిల్లాలో ఉన్న 3 నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలని ఆయన పట్టుబడతా ఉన్నారు. అయితే పార్టీ ఆయా 3 నియోజకవర్గాల్లో పార్టీ ఆలోచన, పార్టీ అభిప్రాయాలు, పార్టీ సర్వే వేరుగా ఉన్నాయి. అయితే వేమిరెడ్డికి ఆయా ఎమ్మెల్యేలతో ఉన్న పంచాయతీ వల్లే ఈ మార్పుకు ఆయన పట్టుబడతా ఉన్నారు. ఈ ఈక్వేషన్ ని వేమిరెడ్డిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో ఇది ఒక రకమైన కసరత్తు కొనసాగుతుంది. మరోవైపు ప్రకాశం జిల్లాలో కూడా 3-4 నియోజకవర్గాలకు సంబంధించి కొంత స్పష్టత రావాల్సి ఉంది. దానికి సంబంధించి కూడా ఇవాళ తుది నిర్ణయం లేదంటే దానికి సంబంధించి మరింత ఫోకస్ గా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక మరోవైపు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే స్పష్టతకు వచ్చారు. దాన్ని ఇవాళ ప్రకటించే అవకాశం ఉందని మనకు అందుతున్న సమాచారం. మరోవైపు అనంతపురం జిల్లాలో కూడా కొన్ని నియోజకవర్గాల్లో కొంత క్లారిటీ వచ్చింది. ఇంకా 1-2 నియోజకవర్గాల్లో కొంత స్పష్టత రావాల్సి ఉంది. సో ఈ సాయంత్రం మరొకసారి ముఖ్యమంత్రి నేతృత్వంలో లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి, ఇతర రీజనల్ కోఆర్డినేటర్ల సమక్షంలో దఫాదఫాలుగా జరుగుతున్న ఈ సమావేశాలకు సంబంధించి తుది రిపోర్ట్ లేదంటే తుది కన్విన్స్ చేశామా లేదా అనే అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తారు. అయితే ఇవాళ ఎంతవరకు అయితే క్లారిటీ వచ్చిందో ఏ నియోజకవర్గాల్లో ఎవరిని బరిలో పెట్టాలి, ఎవరికి మార్పులు చేర్పులు, వీటికి సంబంధించి స్పష్టత వచ్చిన నియోజకవర్గాలకు సంబంధించి జాబితాను అంటే సెకండ్ లిస్ట్ ను ఇవాళ అనౌన్స్ చేసే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ ఇవాళ కనుక అనౌన్స్ చేసే అవకాశం కనుక లేకపోయినట్లయితే 4, 5 తేదీల్లో ప్రకటించే అంశాన్ని కూడా పార్టీ వర్గాల నుంచి మనకు వినిపిస్తుంది. ఎందుకంటే రేపు ముఖ్యమంత్రి కాకినాడ జిల్లాలో ప్రోగ్రాం ఉంది. పెన్షన్ 3000కు పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని రేపటి నుంచి అమల్లోకి రాబోతుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. సో పార్టీ ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చడము, ఎన్నికల ముందు 3000 రూపాయల పెన్షన్ పెంపు అనేది కూడా పార్టీకి ప్రభుత్వానికి కీలకమైంది. సో ఒక వారం రోజుల పాటు దీన్ని వేడుకగా జరపాలి అనే ఒక ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది. ఆ మేరకు ఆ సన్నాహాలు, ఆ ప్రక్రియలో కూడా ముఖ్యమంత్రి ఉన్న నేపథ్యంలో సో నియోజకవర్గాల మార్పుకు సంబంధించి ఇప్పటికే కొంత క్లారిటీ వచ్చిన జాబితాను వాళ్ళు ప్రకటిస్తారా లేదంటే ఒకేసారి 4, 5 తేదీల్లో ప్రకటిస్తారా అనే అంశం మీద ఇప్పటి వరకు స్పష్టత లేదు. అయితే ఎమ్మెల్యేలు మాత్రం క్యాంపు కార్యాలయానికి ఈ మధ్యాహ్నం నుంచి క్యూ కట్టే అవకాశం ఉంది. ఆ పార్టీ ముఖ్య నాయకులతోటి, సీఎంఓ అధికారులతోటి సమావేశమయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. తమను కొనసాగించాలని కొంతమంది అభ్యర్థిస్తుంటే తమకు అవకాశం కల్పించాలని మరికొంతమంది అభ్యర్థించే పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తం మీద అయితే ఈ మార్పులు చేర్పుల హీట్ అయితే మాత్రం కొనసాగుతోంది. Roja.
Right, thank you Rehana.